కాకినాడ జిల్లా తాళ్ళరేవు మండలం భైరవపాలెం పునరావాస కేంద్రాలను MLA దాట్ల సుబ్బరాజు, అమలాపురం పార్లమెంట్ సభ్యులు గంటి హరీష్ బాలయోగి పరిశీలించారు. తుఫాన్ ప్రభావం నేపథ్యం తాళ్ళరేవు మండలంలోని భైరవపాలెం గ్రామంలో ఈ సందర్భంగా వారు పునరావాస కేంద్రంలో ఏర్పాటు చేసిన వసతులను, భోజన సదుపాయాలను, వైద్య శిబిరం వంటి ఏర్పాట్లను సమీక్షించారు. MLA దాట్ల సుబ్బరాజు మత్స్యకారులతో మాట్లాడి తుఫాన్ ప్రభావం సమయంలో అప్రమత్తంగా ఉండాలని సూచించారు. అధికారుల సూచనల మేరకు పునరావాస కేంద్రాల్లోనే నివాసం ఉండాలని సూచించారు. అలాగే వైద్య సిబ్బందికి అవసరమైన చికిత్సలు అందించేందుకు సదా సిద్ధంగా ఉండాలని ఆదేశించారు. తాళ్ళరేవు మండలంలోని గాడిమొగ, లక్ష్మీపతిపురం, చిన్నవలసల, కోరంగి, తాళ్ళరేవు, పటవల, చెల్లంగి, డ్రైవర్స్ కాలనీలో హోప్ ఐలాండ్కు సంబంధించిన పునరావాస కేంద్రాలను సందర్శించి ప్రతి ఒక్కరూ కూడా ప్రభుత్వ అధికారులు సూచించిన విధంగా రేకుల షెడ్లు, పెంకుటిండ్లు, తాటాకుల ఇండ్లలో నివసిస్తున్న ప్రతి ఒక్కరూ పునరావాస కేంద్రాలకు వచ్చి ప్రమాదాల నుంచి ప్రాణాలను కాపాడుకోవాలన్నారు. విపత్కర పరిస్థితుల్లో ఇండ్ల నుండి ఎవరూ బయటకు రావద్దని, అదేవిధంగా ప్రతి ఒక్కరూ తుఫాను తీరం దాటే వరకు ఈ రోజు రేపు అధికారులకు సహాయకులకు సహకరించాలని పునరావాస కేంద్రాలలోని బాధితులను కోరారు. ఈ పర్యటనలో తాళ్ళరేవు మండలం కూటమి నాయకులు పాల్గొన్నారు.
ఉందని చెప్పి వాతావరణ శాఖ చెప్తాం. గౌరవ ముఖ్యమంత్రి గారు ఉదయం టెలికాన్ఫరెన్స్ పెట్టి మరి జిల్లా కలెక్టర్ కానీ యంత్రాంగాన్ని అంతా కదా నా గత నాలుగు రోజుల నుంచి కూడా అలర్ట్ చేయడం జరిగింది. అది ప్రధానంగా కాకినాడ మన మచిలీపట్నం మధ్యలో తీరం దాటే అవకాశం ఉంది కాబట్టి గంట గంటకి డైరెక్షన్ మారుతుంది కాబట్టి ఎక్కడ చేరుతుంది అనేది సరైన సమాచారం మధ్యాహ్నానికల్లా వస్తుంది కాబట్టి అందరూ అందరూ అలర్ట్గా ఉండాలనే ఉద్దేశంతో ఈ రోజు భైరవపాలెం అదేవిధంగా గాడిమొగ గ్రామాల్లో మరి ఎంపీ గారు, మేము, నాగేశ్వరరావు, ప్రజాప్రతినిధులు అందరూ కూడా రావడం జరిగింది. ఇక్కడ ఏదైతే పాకలో షెడ్లు ఉన్నాయో వాళ్ళందరినీ కూడా పునరావాస కేంద్రాలు తీసుకొచ్చాం. అక్కడ మెడికల్ క్యాంపులు కానీ వాళ్ళకి భోజన వసతులు కానీ అన్నీ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఒకవేళ ల్యాండ్ ఫాల్ అయితే దాన్ని క్లియర్ చేయడానికి కూడా అన్ని రకాల అన్ని డిపార్ట్మెంట్లు కూడా అలర్ట్ చేసి ఎస్డీఆర్ఎఫ్, ఎస్డీ ఎస్డీఆర్ఎఫ్, ఎన్డీఆర్ఎఫ్ బృందాలు అన్నింటినీ కూడా మరి హెడ్ క్వార్టర్లో పెట్టడం జరిగింది. కాబట్టి మరి టైం తక్కువ ఉంది. ఈ రోజు ఈ రోజు నైట్ పదకొండు గంటలకే తీరం దాటుతున్నాం, గంట అటు ఇటులో దాటే అవకాశం ఉంది కాబట్టి అందరూ కూడా జాగ్రత్తగా ఉండాలని చెప్పి ఈ మత్స్యకార గ్రామాలన్నీ కూడా తిరుగుతాం. మరి వాళ్ళందరికీ కూడా ప్రికాషన్స్ అన్ని కూడా చెప్పాం కాబట్టి గ్రామ పెద్దలందరూ కూడా సహకరించి గ్రామ గ్రామ ప్రెసిడెంట్ గారు, ఎంపీటీసీలు అందరూ కూడా తప్పనిసరిగా ఈ పూరి గుడిసెల్లో కానీ రేక్ షెడ్లో కానీ ఎవరూ లేకుండా అందరినీ కూడా ఈ పునరావాస కేంద్రాలు చేరేయాలి. సుమారు ఈ తాళ్ళరేవు మండలంలో ఇరవై సైక్లోన్ షెడ్లు ఉన్నాయి. ఇరవై సైక్లోన్ షెడ్లు కూడా మరి పునరావాస కేంద్రాలు ఏర్పాటు చేసి డిపార్ట్మెంట్ అంతా కూడా యాక్టివ్గా ఉన్నారు కాబట్టి ఆ డిపార్ట్మెంట్కి సహకరించాలనే ఉద్దేశంతో మరి గాడిమొగ పంచాయతీకి వచ్చాం. గాడిమొగలో కూడా పెద్ద ఎత్తున వచ్చారు కాబట్టి వారందరికీ కూడా ఇప్పుడే ఎంపీ గారు మేము కూడా చెప్పి మరి ఏదైతే హోప్ ఐలాండ్ నుంచి వచ్చిన కాకినాడ డ్రైవర్స్ కాలనీలో ఉన్నారో హోప్ ఐలాండ్లో ఉన్న అందరినీ కూడా మరి నిన్నే తరలించాం. అదేవిధంగా గోగుల్లంక, భైరవలంకలో ఉన్న వారిని అందరినీ కూడా, పాకల్లో ఉన్న వారిని అందరినీ కూడా తరలించడం జరిగింది. మరి నిన్న ఏదైతే కాట్రేనికోన మండలంలో ఉన్న బలుసుతిప్ప, పల్లం, మరి గచ్చకాయలపోర, సిరియానం, నీళ్ళరేవు అన్ని గ్రామాలకు కూడా వెళ్ళాం. అక్కడ తెప్పలు వేటాడే మత్స్యకారులు ఉంటే వాళ్ళని కూడా డిఎస్పీ గారికి ఆదేశాలు ఇచ్చి వాళ్ళందరినీ కూడా మరి తుఫాన్ సెంటర్లకు తీసుకురావడం జరుగుతుంది. ఏదేమైనా సరే ప్రాణ నష్టం, ఆస్తి నష్టం ఎట్టి ఎట్టుపట్లో జరగకూడదని చెప్పి గౌరవ ముఖ్యమంత్రి గారు ముందస్తు జాగ్రత్తలు అన్ని అన్ని రకాలుగా తీసుకున్నారు కాబట్టి మరి తుఫాన్ పెట్టిన దాని నుంచి కూడా ఆయన రియల్ టైం గవర్నెన్స్ అని చెప్పి ఆ సీట్లో కూర్చుని ఆయన అందరినీ అన్ని డిపార్ట్మెంట్లు మానిటర్ చేసి ఎటువంటి నష్టం జరగకుండా ప్రికాషన్స్ తీసుకున్నాం కాబట్టి ప్రజలందరూ కూడా సహకరించాలని చెప్పి కోరుకుంటూ సెలవు.